Ashok the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.
AP10 news కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలిలో సోమవారం నాడు ముస్లిం మైనార్టీ యువకులు పలువురు టీడీపీ జనసేన నాయకులు ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. ముస్లిం మైనార్టీ యువ నాయకులు మున్నా, షబ్బీర్ ఆధ్వర్యంలో 300 మంది యువకులు వైసీపీలో చేరారు. వారికి ఎమ్మెల్యే పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. స్థానిక గుర్రం పెట్రోల్ బంకు వద్ద నుండి ఎమ్మెల్యే నివాసం వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ఈతముక్కల చందు, శివకుమార్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం మాజీ టీడీపీ యువత ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ యాదవ్, జనసేన శివరెడ్డి కూడా వైసీపీలో చేరారు. వైసీపీ చేరిన వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డితో కావలి అభివృద్ధి చెందుతుందని, మూడోసారి ఎమ్మెల్యేగా చేసుకుని రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేసుకునేంత వరకు తామంతా శ్రమిస్తామని అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అభివృద్ధిని చూసి ఆకర్షితులై యువత వైసీపీలో చేరడం సంతోషంగా ఉందని అన్నారు. యుద్ధానికి యువత సిద్ధం కావాలని పిలుపునిచ్చారు.
కావలి గడ్డ మీద అన్నా వచ్చాడో, ప్రతాపన్నా వచ్చాడో. వైసీపీ జెండా ఇంటింటా ఎగిరిందో, ఊరికి పండుగ తెచ్చిందో. రామిరెడ్డి ప్రతాపన్న మన కోసం వచ్చేగా, సంబురాలు నిండే నేడు కావలి ఒకటవ్వంగా, మన కష్టాలను తీర్చే ఆపద్బాంధవుడుగా అన్నా వచ్చాడో, ప్రతాపన్నా వచ్చాడో, వేడుక తెచ్చాడో, కావలికి పండుగ తెచ్చాడో. కావలి అరరే కావలి, కావలి గడ్డ మీద అన్నా వచ్చాడో, ప్రతాపన్నా వచ్చాడో.
ఏ వైసీపీ జెండాలు తీసుకొని తోరణాలే కట్టుకొని మనసున్న మహారాజు ప్రతాపన్న వచ్చిండని అన్నదమ్ములు కలిసి అక్క చెల్లెండ్లు వచ్చి ఊరంతా వేడుక చేసి సంబురాలు చేసేలే. ప్రజలంతా ఏకమయ్యి ప్రతాపన్నతో నడవగా కనుల పండుగయ్యి కనులు మురిసెగా. ఊరంతా హారతులిచ్చి అన్నకు స్వాగతం ఇవ్వగా జగనన్న ఆశయాలకై ప్రతాపన్న కదలగా. అన్నా వచ్చాడో ప్రతాపన్న వచ్చాడో, వేడుక తెచ్చాడో కావలికి పండుగ తెచ్చాడో. కావలి అరరే కావలి కావలి గడ్డ మీద అన్నా వచ్చాడో ప్రతాపన్న వచ్చాడో. ఏ నవరత్నాలే ఇంటింటా ప్రజలకు ఎంతో మేలంట, ప్రతాపన్న మూడోసారి గెలిస్తే అభివృద్ధి జరుగునని.
నా పేరు పెయ్యల శ్రీకాంత్ యాదవ్. నేను టీడీపీ పార్టీలోని పట్టణ యువత ప్రధాన కార్యదర్శి. 10 సంవత్సరాలుగా నేను టీడీపీకి ఎన్నో సేవలు అందించాను. బాధాకరమైన విషయం ఏంటంటే నన్ను ఎవరు గుర్తించలేదు. జగనన్న చేస్తున్న అభివృద్ధి, ప్రతాపన్న చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నీ చూసి వైసీపీ పార్టీలోకి రావడం జరిగింది. 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ప్రతాపన్న గారిని మూడోసారి కూడా ఎమ్మెల్యేగా చేసి అందరికీ సిద్ధం, మేమంతా సిద్ధంగా ఉన్నాం, యువతంతా ప్రతాపన్నతోటే ఉంటామని చెప్పి నిరూపించుకోవడానికి మేము ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది.
నమస్కారం, నా పేరు షబ్బీర్. నేను ఈరోజు వైసీపీ పార్టీలో చేరడం జరిగింది. నా ఫ్రెండ్స్ అందరినీ 200 మందిని ఇక్కడ కావలి కాన్స్టిట్యుయెన్సీ ఎంతమంది ఉన్నారో, అల్లూరు, మన బిట్రగుంట, మన దామవరం, ఎక్కడెక్కడ ఉన్నారో మా ఫ్రెండ్స్ అందరినీ పిలిపించి చేర్పించడం జరిగింది. ఏదో పార్టీలో చేరుదాం, ఏదో చేద్దాం అనుకుంటుంటాం, కానీ మనకు ఎక్కడ విలువ ఉంటుందో, ఎక్కడైతే మనకు పని జరిగిందో అక్కడ ఉండడం మనకి ఇష్టం. మనం చూస్తున్నాం చాలా వరకు బయట ఒకలాగా లోపల ఒకలాగా ఉంటారు. ఎప్పుడైతే మేము ఇంట్లో అడుగు పెట్టామో, సార్తో పాటు మేము రెండు మాటలు మాట్లాడామో, ఇంకా సార్ దగ్గరే ఉండాలనిపిస్తుంది, ఏదైనా సార్తోనే చేయాలనిపిస్తుంది. మూడోసారి కూడా ఎమ్మెల్యేగా సార్ని గెలిపించుకొని మినిస్టర్గా మన కావలి నుంచి సార్కి గిఫ్ట్ ఇవ్వాలని చెప్పి నాది ఒకటే కోరిక.
పార్టీలో కొనసాగుతా ఉన్నాను. లాస్ట్ టైం 2019 ఎన్నికల్లో జనసేన పార్టీ తరఫున చేరే కొద్దిగా పార్టీ వల్ల అసంతృప్తి కలిగిన దానివల్ల మళ్ళీ ప్రతాపన్న దగ్గరికి చేరడం జరుగుతుంది. ఇవాళ ప్రతాపన్న ఆధ్వర్యంలో కొనసాగించాలని 38వ వార్డు వైఎస్ఆర్సీపీ నాయకులకు అన్నతో నడవాలని కోరిక.
చేస్తున్న కార్యక్రమాలు, ముఖ్యంగా విద్యార్థుల చదువు కోసం ఏ విధంగా ఆయన పనులు చేస్తున్నాడో, ఈరోజు పిల్లలు చదివే ధ్యేయంగా ఇంగ్లీష్ మీడియంస్ పెట్టడం, అదేవిధంగా నాడు నేడు ద్వారా స్కూల్స్ అత్యాధునికంగా చేయించడం, అంతేకాకుండా ఈరోజు పిల్లలకి ఫీజు రింబర్స్మెంట్ పెట్టి ఎంతటి ఫీజు అయినా ఎటువంటి కాలేజీ అయినా చదివించేదానికి నేను ఉండానని చెప్పి ఈరోజు అవన్నీ కూడా ఈరోజు విద్యా దీవెన ద్వారా ఇవ్వటం నిజంగా వారంతా కూడా చాలా సంతోషపడుతున్నారు. అదేవిధంగా ఈరోజు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అతీతంగా, కులమతాలకు అతీతంగా పేద ప్రజలనే ధ్యేయంగా ఈరోజు పథకాలు ఇవ్వటం కూడా నిజంగా వారందరికీ కూడా చాలా సంతోషాన్ని కలిగించిందని చెప్పడం కూడా నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నేను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు మీకు నచ్చితే నన్ను ఆశీర్వదించండి, నాకు ఓటేయండి అని ఈరోజు అడగడం కూడా ఈ యువతందరికీ కూడా నచ్చడం, అదేవిధంగా వారంతా కూడా వచ్చి ఇంత పెద్ద ఎత్తున దాదాపు ఈరోజు 500 మంది యువత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కావలి పట్టణంలో ఈరోజు ముఖ్యంగా తెలుగు కిరణ్ యువత ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ తెలుగుదేశం పార్టీ నుంచి రావటం, అదేవిధంగా జనసేన పార్టీ నుంచి మన శివారెడ్డి 38వ వార్డు ఇన్ఛార్జి కూడా శివారెడ్డి జాయిన్ అవటం, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నుంచి షబ్బీర్ కూడా ఈరోజు జాయిన్ అవటం, గతంలో జాయిన్ అయిన మున్నా కూడా ఈరోజు అనుచరులతో చాలా మందిని ఈరోజు పార్టీలో జాయిన్ చేయటం, ఈరోజు దాదాపు వీరందరి సమక్షంలో ఇక అనుచర వర్గంతో పాటు ఈరోజు దాదాపు 500 మంది యువత నిజంగా జాయిన్ అవటం నిజంగా చాలా సంతోషం అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. గతంలో 10కి 10 ఏ విధంగా చేయవు అదేవిధంగా గెలిపించి జగనన్నకి కానుకగా ఇవ్వాలని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా మీ అందరికీ గతంలో కూడా చెప్తా ఉన్నాను, కావలిని నియోజకవర్గం ప్రశాంతమైన నియోజకవర్గం. ఈ విధంగా వ్యాపారస్తులు వ్యాపారాలు చేసుకునే పరిస్థితి ఇవన్నీ కూడా మనం చూసాం. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈరోజు ఒక అభ్యర్థిని కానీ ఏమైనా అంటే ఇళ్ళకొచ్చి కొడతాము, మీ అంతు చూస్తాము అని ఈరోజు రౌడీ మూకలాగా బెదిరించడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. అందుకే మేము చెప్తున్నాం, ఈరోజు కావలి నియోజకవర్గంలో అటు జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజల పక్షాన పోరాడుతున్నాడు, చంద్రబాబు నాయుడు గారు పెత్తందార పక్కన పోరాడుతున్నాడు.